నేనెక్కడైతే పని చేస్తానో అన్ని ఇరుకు పనిలే దొరుకుతాయి నాకు. అసలు మ్యాటర్ ఏంటంటే ఇంటికాడ నుంచి సామాన్లు తీసుకుని పనికాడ పోతున్నాము. పనికాడికి వచ్చినాము, ట్యాంకులు ఫిట్ చేయాలంట. హోళ్ళు కొడుతున్నాము, బాత్రూమ్ లో కనెక్షన్ పోవాలని నీళ్లు. ఆ కనెక్షన్ ఇచ్చాక రూప్ లైట్లు ఫిట్ చేసే వచ్చినాము. ఆ లైట్లు ఫిట్ చేస్తుంటే ఇమ్రాన్ అన్న వచ్చాడు. ల్యాబ్ కు హోల్ కొట్టే వచ్చినాడు, దాంట్లో నుంచి పైపులు పోతాయని. కావాల్సిన పైపులన్నీ గుగ్గుంటున్నాం పైకి. అంతలో ఇంటి ఆయన టీ తెచ్చిచ్చాడు. ఆయన కొట్టిన హోల్ నుంచి పైప్ దుమ్ముకున్నాం కిందకి కనెక్షన్ ఇచ్చేకి. ఆయన కూర్చొని పని చేస్తుంటే నేను కూర్చొని చూస్తున్నాను. కొట్టిన సార్లు పక్కకు రాని మా రోషన్ భాయ్ రంగంలోకి దిగాడు. ఇంకో బాత్రూమ్ వస్తుందంట, పైనుంచి కనెక్షన్ ఇస్తున్నాం నీళ్ళకి. ఆ గాడీలు కొట్టేది అయిపోయింది, కిందకి ఇస్తున్నాం కనెక్షన్ నీళ్ళది. ట్యాంక్ పక్క జరపాల, అందుకే హోల్ పెట్టినాం నీళ్ళు పోయేకి. ఎలాగో అక్కడ నుంచే కనెక్షన్ వస్తది. ఇక మధ్యాహ్నం మాకు కూడా పని జరిగింది, చేతులు కాళ్ళు కడుక్కునేకి. ఇంకా మధ్యాహ్నం అన్నం తినకి బయలుదేరినాం ఇంటికి. మధ్యాహ్నం ఇంకో ట్యాంకీ పైకి ఎక్కుతున్నాము. 2 ఫ్లోర్లకి 2 ట్యాంకీలు. ఇంకా ఆ 2 ట్యాంకులు ఫిట్ చేస్తున్నాము. అంతలో నాకు పెద్ద పని పడింది చూడండి మీరే. కింద ఇంట్లో బాత్రూమ్ పైన పోయి కనెక్షన్ చేంజ్ చేయరా అన్నాడు. ఆ సందు చూస్తుంటే మంజుమాల్ బాయ్స్ సినిమా గుర్తొస్తుంది. అయినా కానీ పని నేర్చుకోవాలని ఫిట్ చేసి వచ్చాను. మళ్ళీ టీ తెచ్చి టీ తాగుతున్నాను. ఇంకా నా అకౌంట్ ఫాలో చేసుకోపోయింటే ఫాలో చేసుకోండి. Bye bye.